అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక స్పష్టమైన ఒక విధానపరమైన నాయకత్వ లోపం వెంటాడుతోంది. ఎవరు అవునన్నా కాదన్నా ఆ పార్టీలో ఒక మోస ధోరణిలో, ఒక ఫేక్ ప్రచారాల్లో, ఒక కొన్ని రియాలిటీ షోలను నమ్ముకుని రాజకీయం చేస్తున్నారు. ఎవరో ఒక స్క్రిప్ట్ రైటర్ని తెచ్చుకోవడం, ఎవరో ఒక పొలిటికల్ క్యాంపెయిన్ చేసే వాళ్ళని తెచ్చుకోవడం, ఏ ఐప్యాక్ లాంటి స్ట్రాటజిస్టులను తెచ్చుకోవడం, వాళ్ళు చెప్పే స్క్రిప్టు వాళ్ళు చెప్పేది నమ్ముతూ రాజకీయం చేయడం, రియాలిటీ షో చేయడం, ఏదైనా ఒక విషయం పట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టించి, నాయకుల చేత ప్రెస్ మీట్లు పెట్టించి తిట్టించడం, దాన్ని సాక్షిలో హైలైట్ చేయడం, సోషల్ మీడియాలో హైలైట్ చేయడం, అక్కడ వరకే వైసీపీ రాజకీయం పరిమితమైంది. కానీ ఫర్ the first time వైసీపీలో కూడా కొంతమంది మంచి మంచి నాయకులు ఉన్నారు, టాలెంటెడ్ నాయకులు ఉన్నారు. నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు యంగర్ జనరేషన్ లీడర్షిప్ కావాలి, కొత్త కొత్త లీడర్స్ కావాలి. సోకాల్డ్ ఇప్పుడు మనం పెద్దిరెడ్డి, బొత్స, ధర్మాన అండ్ ఈయన ఎవరు తమ్మినేని అండ్ నల్లపరెడ్డి ఇలాంటి నాయకులతో ఆ కార్యకర్తలు విసిగిపోయారు, పార్టీ విసిగిపోయింది, ప్రజలు విసిగిపోయారు. ఇప్పుడు కొత్త జనరేషన్ కావాలి. సో అందుకే కొంతమంది నాయకులు కొత్తగా ప్రయత్నిస్తున్నారు. మొన్న ఎన్నికల్లో, గత ఎన్నికల్లో ఇటు పేర్ని నాని గారి అబ్బాయి పేర్ని కిట్టు కావచ్చు, అండ్ భూమన కరుణాకర్ రెడ్డి గారి అబ్బాయి భూమన అభినయ్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అబ్బాయి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కావచ్చు, ఇట్లా కొంతమంది యంగర్ జనరేషన్ నాయకులు పోటీ చేసి కొన్ని చోట్ల ఓడిపోయారు. సో కానీ వీళ్ళందరిలో కూడా కాస్త భిన్నంగా ప్రజల్లోకి బలంగా వెళ్తున్నది, భిన్నంగా వెళ్తున్నది మాత్రం, నిజానికి దగ్గరగా వెళ్తున్నది మాత్రం భూమన అభినయ్ రెడ్డి. సాధారణంగా వైసీపీలో ఎవరిని కూడా మనం ఇంతగా అంటే ఇంత అప్రిషియేట్ చేయాల్సిన అవసరం లేదు ఆ పార్టీ విధానాలు, ఆ పార్టీ రాజకీయాలు చూశాక. కానీ అభినయ్ రెడ్డి చేస్తున్న రాజకీయం మాత్రం కొంచెం వాస్తవానికి దగ్గరగా ఉంటుంది. అతను చేస్తున్న ప్రయత్నాలు ప్రజలకు అర్థవంతంగా ఉంటున్నాయి. ప్రభుత్వం చేసిన తప్పులను ప్రాక్టికల్గా ఆధారాలతో నిరూపించేలా ఉంటున్నాయి. సో ఆ విషయంలో అతన్ని అప్రిషియేట్ చేయొచ్చు. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి నియోజకవర్గంలో నాయకులు ఇలా ఉంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ముప్పు తిప్పలు పడుతుంది, ఖచ్చితంగా సమాధానం కూడా చెప్పుకోలేదు. భూమన అభినయ్ రెడ్డి నిన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు. నేరుగా కెమెరామెన్లు అండ్ స్టాఫ్ తన అనుచరులతో వెళ్ళిపోయాడు. పొద్దున్న 5 గంటలకి మద్యం దుకాణం తెరిచుంది. 5 గంటలకు మద్యం దుకాణం తెరిచి ఉండటం ఏంటి? తప్పేగా. ఏ రూల్ ప్రకారం మద్యం దుకాణం 5 గంటలకు తెరిచి ఉంటుంది? ఏ రూల్ ప్రకారం దాన్ని 5 గంటలకు తెరిచి మద్యం అమ్ముతున్నారో, అక్కడ తాగేస్తున్నారు? తప్పే కదా. సో వెళ్ళాడు ఆయన తన అనుచరులతో అండ్ తన కెమెరామెన్లతో వెళ్ళాడు, చూపించాడు, మొత్తం వీడియో తీయించాడు, మొత్తం చూపించాడు, రాష్ట్రం అంతా చూసింది. సో రాష్ట్రం అంతా జరుగుతోంది.
రెయింబవళ్ళు మద్యం అమ్ముతున్నారు, ఎంఆర్పి ధరల కంటే ఎక్కువ అమ్ముతున్నారు. రాష్ట్రం మొత్తం అదే జరుగుతోంది. తను అది కళ్ళకు కట్టినట్టు చూపించాడు. అది పుణ్యక్షేత్రం, తిరుపతి పుణ్యక్షేత్రం. అక్కడికి వచ్చేది భక్తులు ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తారు. సరే, పుణ్యక్షేత్రం అవని కాకపోని, వేరే ప్రాంతం అవని, తిరుపతి అవని, శ్రీకాకుళం అవని, చిత్తూరు అవని, ఒంగోలు అవని, ఏదైనా కానీ 5:30కు మద్యం అమ్మడం ఏంటి? అంత విచ్చలవిడిగా ఎలా అమ్ముతారు? సో ఆ తప్పుని అతను ప్రాక్టికల్గా రియాలిటీగా చూపించడంలో సక్సెస్ అయ్యాడు. అలాగే ఒక్క 15 రోజులు 20 రోజుల కిందట కూడా నేను ఇంకో వీడియో చూశాను. అదేంటంటే ప్రభుత్వం ఎన్నికలకు ముందు కూటమి వాళ్ళ హామీలు ఇచ్చారు కదా, సూపర్ 6 హామీలు, నీకు 15,000, నీకు 11,000, అది ఇదైనా హామీ ఇచ్చారు కదా. సో దాన్ని Bhumana Abhinay Reddy కొంచెం భిన్నంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు. దానికి కూడా ఒక లబ్ధిదారు ఇంటికి వెళ్ళాడు. గత ప్రభుత్వంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకు మొత్తం ఏ ఏ పథకం ద్వారా ఎంత లబ్ధి వచ్చింది, సో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 11 నెలల్లో ఎంత లబ్ధి వచ్చింది, సో వైసీపీతో వచ్చిన దాంతో పోలిస్తే ఇప్పుడు ఎంత అతను కోల్పోయాడు అనేది ప్రాక్టికల్గా లెక్కలతో సహా నిరూపించగలిగాడు. అది కూడా కొంచెం భిన్నంగా ఆకట్టుకుంది. అలాగే ఒక 2 నెలల కిందట అనుకుంటా, 2 నెలల కిందట, నాకు ఎగ్జాక్ట్ డేట్ గుర్తులేదు కానీ తిరుపతిలో విద్యుత్ ఛార్జీల పెంపు మీద ఒక వీధి నాటకం లాగా, ఒక బుర్ర కథ లాగా చెప్పించే ప్రయత్నం చేశాడు. మేబీ అదైతే అంత ఫెయిల్యూర్, ఎందుకంటే అక్కడ విద్యుత్ ఛార్జీలు పెంచడానికి వైసీపీ వాళ్ళు చేసుకున్న ఒప్పందాలే కారణంలే, దాన్ని పక్కన పెట్టచ్చు. కానీ ఆ ప్రయత్నం కూడా భిన్నమైన ప్రయత్నమే. సో ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది మేబీ వాళ్ళ తండ్రి మీద కొంత అవినీతి ఆరోపణలు, భూ కబ్జా ఆరోపణలు ఉండొచ్చు కాక, వాళ్ళ తండ్రి రాజకీయం అంత ఫేక్ రాజకీయం అయ్యి ఉండొచ్చు కాక, కానీ అభినయ్ రెడ్డి చేస్తున్న ప్రయత్నాలు మాత్రం, అంటే అతన్ని మిగిలిన నాయకులు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇప్పుడు కొత్త కొత్త జనరేషన్ వచ్చే ఎన్నికల్లో సీట్ల కోసం చాలామంది పోటీ పడుతున్నారు వైసీపీలో. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఇదే చేయాలి. కూటమి చేస్తున్న తప్పులను ప్రజలకు కళ్ళకు కట్టేలా అర్థం అవ్వాలి, అర్థం చేసుకునేలా చెప్పాలి. ఎంతసేపు ప్రెస్ మీడియా ముందు కూర్చున్నామా, కులం కార్డు ఎత్తామా, మతం కార్డు ఎత్తామా, రెచ్చగొట్టామా, బూతులు తిట్టామా అనేటట్టు కాకుండా జరుగుతున్న తప్పు ఇది, వాళ్ళు చెప్పిన మాట ఇది, ఇక్కడ జరుగుతున్నది ఇది అనేది ప్రాక్టికల్గా నిజానికి దగ్గరగా చెప్పగలిగితే ప్రజలు రియలైజ్ అవుతారు. అలా రియలైజ్ అయినప్పుడు కూటమి వాళ్ళు కూడా సమాధానం చెప్పలేరు, కౌంటర్లు ఇవ్వలేరు. సో అది ఖచ్చితంగా ఆ నాయకుడికి బాగుంటుంది అనమాట. సో అట్లా ఆ రాజకీయం అయితే చేయండి వైసీపీలో ఎవరైనా సరే. Thank you.